యోగిని ఏకాదశి తేదీ, సమయాలు, వ్రత కథ, ప్రాముఖ్యత మరియు ఆచారాలు. హిందూ క్యాలెండరులో ఏకాదశి తిథి విష్ణువు ఐదవ అవతారమైన వామనుడికి అంకితం చేయబడింది మరియు దీనిని యోగిని ఏకాదశి అని పిలుస్తారు. ఈ రోజున విష్ణు భక్తులు ఆచరించే వ్రతం లేదా ఉపవాసం యోగిని ఏకాదశి వ్రతం. ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం ఈ రోజు ప్రతి సంవత్సరం జూన్ జూలైలో వస్తుంది. యోగిని ఏకాదశి జూన్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఒక్క శనివారం. ఈ కార్యక్రమానికి ఇంకా రెండు రోజుల సమయం ఉంది. ఏకాదశి తిథి ప్రారంభం జూన్ ఇరవై ఒకటి ఉదయం ఏడు గంటల పంతొమ్మిది నిమిషాలు. ఏకాదశి తిథి ముగుస్తుంది జూన్ ఇరవై రెండు ఉదయం నాలుగు ఇరవై ఎనిమిదికి. పారణ సమయం జూన్ ఇరవై రెండు మధ్యాహ్నం ఒక గంట నలభై తొమ్మిది నిమిషాలు నుంచి సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలు. యోగిని ఏకాదశి రెండు వేల ఇరవై ఐదు సమయాలు. యోగిని ఏకాదశి ఉపవాసం చిన్నవారైనా పెద్దవారైనా ఎవరైనా ఆచరించవచ్చు మరియు ఇది ఏ రకమైన వ్యాధి లేదా ఆరోగ్య సమస్యలను నివారించాలనుకునే వ్యక్తుల కోసం. కుష్టు వ్యాధితో సహా ఏవైనా చర్మ సంబంధిత సమస్యలతో బాధపడుతున్న వ్యక్తులు ఈ ఉపవాసం పాటించడం చాలా ముఖ్యం. అనేక ఇతర ఏకాదశి ఉపవాసాల మాదిరిగానే ఈ వ్రతం కూడా చాలా ఫలవంతమైనది మరియు అన్ని గత పాపాలను మరియు చెడు పనులను తొలగిస్తుంది మరియు మంచి ఆరోగ్యాన్ని అందిస్తుంది. యోగిని ఏకాదశి వ్రత కథ. పద్మపురాణంలో ప్రస్తావించబడిన కథ ఇలా ఉంది. ఒకసారి ధర్మరాజు యుధిష్ఠిరుడు శ్రీకృష్ణుని వద్దకు వచ్చి, హే జనార్దన, దయచేసి యోగిని ఏకాదశి కథ చెప్పండి అని అడిగాడు. దానికి ప్రతిస్పందనగా కృష్ణుడు రాజును ఉద్దేశించి, ఓ రాజన్, ఆషాఢమాసంలోని కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి పేరు యోగిని. ఈ రోజున ఉపవాసం ఉండటం వల్ల అన్ని పాపాలు నశించి ఈ లోకంలో ఆనందాన్ని పొందుతాయి. అదే సమయంలో మరణానంతర జీవితంలో విముక్తి లభిస్తుంది. హే రాజరాజేశ్వర్, ఈ ఏకాదశి మూడు లోకాలలోనూ ప్రసిద్ధి చెందింది మరియు దీనిని ఆచరించడం పాపాలను ప్రక్షాళన చేస్తుంది. పురాణంలో పేర్కొన్న కథను నేను చెప్పనివ్వండి. నిశితంగా గమనించండి. అల్కాపురి నగరంలో యక్షుల పాలకుడు మరియు శివభక్తుడు అయిన రాజు కుబేరుడు ఆధిపత్యం చలాయించాడు. కుబేరుడి సేవకులలో ఒకరైన హేమలి దేవత పూజ కోసం మానసరోవరం నుండి పువ్వులు సేకరించే బాధ్యత వహించాడు. హేమలి విశాలాక్షి అనే అందమైన స్త్రీని వివాహం చేసుకుంది. ఒకరోజు మానసరోవరం నుండి పువ్వులు సేకరించిన తర్వాత హేమలి కామ కోరికలకు లొంగిపోయి తన భార్యతో ఆనందంలో మునిగిపోయాడు. పువ్వులను కుబేరుడికి అందజేయడంలో నిర్లక్ష్యం చేశాడు. కుబేరుని పూజించడానికి నిర్ణయించిన సమయం సమీపిస్తున్న కొద్దీ కోపంగా ఉన్న రాజు తన పరిచారకులను హేమలి ఇంకా పువ్వులు ఎందుకు సమర్పించలేదో పరిశోధించమని ఆదేశించాడు.
పరిస్థితి తెలుసుకున్న సేవకులు కుబేరుని వద్దకు తిరిగి వచ్చి, ఓ రాజా! తోటమాలి ఇంకా తన భార్యను ఆస్వాదించడంలో మునిగిపోయాడు అని చెప్పారు. ఈ వార్తతో కోపోద్రిక్తుడైన కుబేరుడు హేమాలిని పిలిపించాడు. భయంతో వణికిపోతూ హేమలి కుబేరుడి ముందు ప్రత్యక్షమయ్యాడు. అతని ఉనికిని చూసిన కుబేరుడు కోపంతో దహించబడ్డాడు. అతని పెదవులు వణుకుతున్నాయి. అతను హేమాలిని ఇలా శిక్షించాడు: ఓ పాపాత్ముడు, నీచమైన దుష్టుడు, దేవతలకు కూడా ప్రభువు, నా అత్యంత పూజనీయుడైన శివుడిని నువ్వు అగౌరవపరిచావు. నీ భార్య నుండి విడిపోవడాన్ని భరించమని మరియు మరణ రాజ్యానికి చేరుకున్న తర్వాత కుష్ఠురోగిగా మారమని నేను నిన్ను శపిస్తున్నాను. ఆ విధంగా కుబేరుడి శాపంతో హేమలి భూమిపై పడి కుష్ఠురోగిగా రూపాంతరం చెందాడు. బాధతో తిరుగుతూ చివరికి మార్కండేయ ఋషి ఆశ్రమానికి చేరుకున్నాడు. హేమలి దయనీయ స్థితిని గమనించిన ఋషి, నీ అందమైన రూపాన్ని తీసివేసిన నీకు ఏ దురదృష్టం వచ్చింది? నా ఆధ్యాత్మిక శక్తుల ద్వారా నీ శరీరం ఒకప్పుడు అద్భుతంగా ఉండేదని నేను తెలుసుకున్నాను అని అడిగాడు. హేమాలి చేతులు జోడించి ఇలా అన్నాడు: ఓ ముని! నేను యక్షరాజు కుబేరుడు హేమాలి అనే వ్యక్తికి వ్యక్తిగత సేవకుడిని. రాజు పూజ కోసం పువ్వులు తీసుకురావడం నా రోజువారీ విధి. అయితే ఒకరోజు నా భార్యతో ఆనంద క్షణాల్లో మునిగిపోవడం వల్ల నేను తిరిగి రావడానికి ఆలస్యం చేశాను. తత్ఫలితంగా నేను మధ్యాహ్నం ముందు పువ్వులు అందజేయలేకపోయాను. ఫలితంగా కుబేరుడు నా భార్య నుండి వేరు, కుష్ఠువ్యాధి మరియు మరణరాజ్యంలో భూమి బాధతో నన్ను శపించాడు. ఆ విధంగా నేను కుష్ఠురోగిని అయ్యాను. నా భార్య నుండి వేరుపడి నా దుఃఖంతో బాధపడ్డాను. నా బాధ నుండి ఉపశమనం పొందడానికి ఒక నివారణను నాకు సలహా ఇవ్వమని నేను నిన్ను వేడుకుంటున్నాను. దానికి ప్రతిస్పందనగా మార్కండేయ ఋషి ఇలా అన్నాడు: నీవు నా ముందు సత్యంగా మాట్లాడావు కాబట్టి మోక్షాన్ని తెచ్చే ఉపవాసాన్ని నేను వెల్లడిస్తాను. ఆషాఢ మాసంలోని కృష్ణపక్షంలో వచ్చే యోగిని అనే ఏకాదశిని నువ్వు నమ్మకంగా పాటిస్తే నీ పాపాలన్నీ నయమవుతాయి మరియు నువ్వు స్వస్థత పొందుతావు. మార్కండేయ ఋషి చెప్పిన ఈ జ్ఞానయుక్తమైన మాటలను విన్న హేమాలి ఆనందంతో వెంటనే యోగిని ఏకాదశి ఉపవాసం పాటించడం ప్రారంభించాడు. ఈ ఆచరణ ఫలితంగా అతను తన పూర్వరూపాన్ని తిరిగి పొంది తన భార్యతో సంతోషంగా జీవించాడు. కథను ముగిస్తూ శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు: హే రాజన్! యోగిని ఏకాదశి కథను చెప్పడం లేదా వినడం వల్ల కలిగే పుణ్యం ఎనభై ఎనిమిది వేలు మంది బ్రాహ్మణులకు అన్నం పెట్టడంతో సమానం. ఈ పవిత్ర రోజున ఉపవాసం ఉండటం వల్ల అన్ని పాపాలు నశించిపోతాయి, చివరికి మోక్షం మరియు స్వర్గాన్ని పొందే అర్హత లభిస్తుంది. యోగిని ఏకాదశి వ్రతం యొక్క ఆచారాలు. యోగిని ఏకాదశి పూజ మరియు ఉపవాసం దశమి తిథి, హిందూ క్యాలెండర్ యొక్క పదవ రోజు నుండి ద్వాదశి తిథి, హిందూ క్యాలెండర్ యొక్క పన్నెండవ రోజు వరకు ప్రారంభమవుతుంది.
ఈ వ్రతాన్ని ఆచరించేవారు తామస ఆహారాన్ని పూర్తిగా త్యజించి సాత్విక ఆహారాన్ని స్వీకరించాలి. అతను లేదా ఆమె అన్ని శారీరక సుఖాలకు కూడా దూరంగా ఉండాలి. భక్తుడు సానుకూలంగా ఆలోచించి విష్ణువుకు శ్రేయస్సు కోసం ప్రార్థించాలి. ఆహార్య చిత్రపటానికి లేదా విగ్రహానికి పూలు మరియు స్వీట్లు సమర్పించాలి. ఇతర పూజా సామగ్రి అయిన ధూపము, దీపం, దీపం, నీటి పాత్ర మరియు గంటను దేవునికి సమర్పించడానికి ఒక పళ్ళెంలో ఉంచాలి. ఏకాదశి రోజున తులసి ఆకులు తెంపాల్సిన అవసరం లేకుండా తులసి ఆకులను ముందు రోజు కొనుగోలు చేయాలి. భక్తులందరూ దానిని విష్ణువుకు సమర్పిస్తారు. ఈ రోజున రావి చెట్టును పూజించడం కూడా శుభప్రదంగా భావిస్తారు. కుటుంబ సభ్యులు ఉపవాసం ఉండకపోయినా కుటుంబ ఆరోగ్యం మరియు ఆనందం కోసం బిగ్గరగా భజనలు మరియు హారతులు పాడినప్పటికీ ఇతర కుటుంబ సభ్యులు కూడా పూజలో పాల్గొనవచ్చు. పూజ ముగిసిన తర్వాత ప్రసాదం అందరికీ అంతరాయం కలిగిస్తుంది మరియు అందులో స్వీట్లు లేదా పండ్లు ఉండాలి. ఉపవాసం పాటించేవారు తృణధాన్యాలు మరియు ఉప్పు లేకుండా ఒకటి లేదా గరిష్టంగా రెండు భోజనం తినాలని గుర్తుంచుకోవాలి. అతను లేదా ఆమె తరచుగా నీరు త్రాగకుండా ఉండాలి. మరుసటి రోజు సూర్యోదయ సమయంలో భక్తుడు భగవంతునికి ప్రార్థన చేసి దీపం వెలిగించి ప్రసాదం, స్వీట్లు పంచిపెడతాడు. దీంతో అతని ఆమె ఉపవాసం ముగుస్తుంది. యోగిని ఏకాదశి రెండు వేల ఇరవై ఐదు ప్రాముఖ్యత. ఇతర ఏకాదశి ఉపవాసాల మాదిరిగానే యోగిని ఏకాదశి కూడా గొప్ప ప్రాముఖ్యతను కలిగి ఉంది మరియు ప్రపంచవ్యాప్తంగా చాలామంది హిందువులు దీనిని పాటిస్తారు. యోగిని ఏకాదశి ఆచారాలను పాటించేవారు మంచి ఆరోగ్యాన్ని సాధించగలరని, సంపన్నులు అవుతారని మరియు ప్రతిఫలంగా సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారని పద్మ పురాణంలో ప్రస్తావించబడింది. ఈ ఉపవాసం ప్రతి సంవత్సరం ఒకసారి వస్తుంది మరియు దాని ప్రభావం దాదాపు ఎనభై వేలు మంది బ్రాహ్మణులకు సేవ చేసి తినిపించినంత బలంగా ఉంటుంది. ఉపవాసం మరియు పూజను ఖచ్చితంగా పాటిస్తే యోగిని ఏకాదశి ఒకరి జీవితంపై బలమైన ప్రభావాన్ని చూపుతుంది. ఇతర ఏకాదశి ఉపవాసాల మాదిరిగానే ఉపవాసం కూడా సూర్యోదయం నుండి ప్రారంభమై మరుసటి రోజు సూర్యోదయం వరకు కొనసాగుతుంది. వ్రతాన్ని ఆచరించే వ్యక్తి గోధుమ, బార్లీ లేదా బియ్యం వంటి ఏ రకమైన తృణధాన్యాలు లేదా ధాన్యాలను తినకూడదు. తినే ఆహారాన్ని ఉప్పు లేకుండా విడిగా వండుకోవాలి. యోగిని ఏకాదశి రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చేయాలి. రోజంతా శుభ్రంగా ఉండి విష్ణు మంత్రాలను జపించడం కూడా ముఖ్యం. ఉపవాసం ప్రకారం భక్తుడు రాత్రిపూట మేల్కొని విష్ణువుకు మంచి ఆరోగ్యం కోసం ప్రార్థించాలి. తరచుగా అడిగే ప్రశ్నలు. ఏకాదశి నాడు ఏమి తినాలి? ఏకాదశి వ్రతం సమయంలో ఆహారం తీసుకోవడం నిషిద్ధం అని శాస్త్రాలు చెబుతున్నాయి. అన్ని ఏకాదశులలో నిర్జల ఏకాదశి సమయంలో మాత్రమే నీరు కూడా తాగకూడదు.
అదనంగా, ధర్మసింధు అనే పుస్తకం పూర్తి ఉపవాసం పాటించలేని వ్యక్తుల కోసం ఏకాదశి ఉపవాసంలో ఏ ఆహారం తినవచ్చో మార్గదర్శకాలను అందిస్తుంది. గ్రంథంలో పేర్కొన్న ఆహారం ఈ క్రింది విధంగా ఉంది. ఉత్తమమైన వాటి నుండి తక్కువ ప్రాధాన్యత కలిగిన వాటి వరకు విభజించబడింది. గాలి, పూర్తి ఉపవాసం, పంచగవ్య, ఆవు పాలు, పెరుగు, నెయ్యి, మూత్రం, పేడ మిశ్రమం, నెయ్యి, స్పష్టమైన వెన్న, నీరు, ఆవు పాలు, నువ్వులు, పండ్లు, గోధుమలతో చేసిన రొట్టె, సాదా బియ్యం. గ్రంథం ప్రకారం ఉపవాసం సమయంలో పరిశీలకుడు ఒకసారి మాత్రమే తినాలి. ఖలీలగి ఏకాదశి అంటే ఏమిటి? ఒడిశాలో యోగిని ఏకాదశిని ఖలీలగి ఏకాదశి లేదా అనసార ఏకాదశి అని పిలుస్తారు. ఈ ఏకాదశి జగన్నాథ భక్తులకు ప్రత్యేకమైనది, ఎందుకంటే ఈ రోజున జగన్నాథుడు, శ్రీకృష్ణుడు, బలభద్రుడు, కృష్ణుడి అన్నయ్య బలరాముడు మరియు సుభద్ర, వారి చెల్లెలు విగ్రహాలకు మందులు వేస్తారు. ఎందుకంటే వారు స్నాన పూర్ణిమ సమయంలో స్నానం చేసిన తర్వాత జ్వరంతో బాధపడుతున్నారని నమ్ముతారు. దేవతలను కోలుకోవడానికి నిర్బంధించినందున విగ్రహాలను గర్భగుడి నుండి వేరే గదిలో ఉంచుతారు. ఈ రోజు ఆచారాలలో గంధపు చెక్క మరియు ఖలీ అనే సేంద్రియ పేస్ట్ను ఉపయోగిస్తారు. దీనివల్ల దీనికి ఖలీలగి ఏకాదశి అని పేరు వస్తుంది. ఏకాదశి తర్వాత కొన్ని రోజుల తర్వాత దేవతలు పూర్తిగా కోలుకుంటారు మరియు వారు తమ అత్త స్థలానికి వెళతారు. దీనిని ప్రసిద్ధ రథయాత్రగా పాటిస్తారు. యోగిని ఏకాదశికి పారణ సమయం ఎంత? యోగిని ఏకాదశి రెండు వేల ఇరవై ఐదు కోసం ఉపవాసం విరమించే సమయం పరానా సమయం జూన్ ఇరవై రెండు మధ్యాహ్నం ఒకటి నలభై తొమ్మిది నుండి సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలు వరకు. ఏకాదశి రోజు ఉదయం స్నానం చేసి వ్రత సంకల్పం చేసుకోవాలి. పూజా స్థలంలో కలశంలో నీటిని నింపి శ్రీ మహావిష్ణువు విగ్రహం లేదా చిత్రం ముందు దీపం వెలిగించాలి. ఆ తరువాత భగవంతునికి పువ్వులు, పండ్లు, తులసి ఆకులు సమర్పించాలి. విష్ణు సహస్రనామం లేదా ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపించాలి. చివరగా హారతి ఇచ్చి నైవేద్యం సమర్పించాలి. నైవేద్యంలో తులసి ఆకులు తప్పనిసరిగా ఉంచాలి. అప్పుడే పూజ పూర్తవుతుందని నమ్ముతారు.